మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
nalgonda జిల్లా నాగార్జున సాగర్ మున్సిపాలిటీ వాటర్ ట్యాంక్లో దాదాపు ముప్పై కోతులు మరణించగా ఆ నీటిని ప్రజలు తాగిన ఘటన మరువక ముందే nalgonda మున్సిపాలిటీలో దారుణాతి దారుణమైన ఘటన చోటు చేసుకుంది. పాతబస్తీ హిందూపూర్ వాటర్ ట్యాంక్లో ఓ మృతదేహం ప్రత్యక్షమైంది. ఆ వాటర్ ట్యాంక్ నీళ్లనే గత పది రోజులుగా మున్సిపాలిటీలోని పలు వార్డుల్లో ప్రజలు తాగారు. ట్యాంక్లో మృతదేహం ఉందన్న సంగతి తెలియని ప్రజలు అవే నీటిని రోజూ తాగుతున్నారు. అయితే రోజురోజుకు నీటిలో తేడా రావడంతో పదకొండవ వార్డు ప్రజలు వాటర్ సిబ్బంది నిలదీశారు. లోపల మృతదేహం ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. నీళ్ల ట్యాంక్లో ఉన్న మృతదేహం హనుమాన్ నగర్కి చెందిన ఆవుల వంశీగా అధికారులు గుర్తించారు. వంశీ గత నెల ఇరవై నాలుగో తేదీ కనబడడం లేదంటూ పోలీసులకు ఫిర్యాదు అందింది. ఈలోపు అతడు ట్యాంక్లో శవంగా తేలటం సంచలనం సృష్టిస్తోంది. నీళ్లను అందించే విషయంలో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న మున్సిపాలిటీ సిబ్బందిపై ప్రజలు ఫైర్ అవుతున్నారు. నిత్యం ట్యాంక్ను పర్యవేక్షించాల్సిన సిబ్బంది అలసత్వం ప్రదర్శించటంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మృతదేహం ఉన్న నీళ్లు తాగిన ప్రజలు భయంతో ఆసుపత్రులకు పరుగులు తీస్తున్నారు. ఇలా వరుస ఘటనలతో మున్సిపాలిటీ వాటర్ తాగాలంటేనే ప్రజలు హడలిపోతున్నారు. మరోవైపు కనిపించకుండా పోయిన వంశీది హత్య, ఆత్మహత్య అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏదేమైనా ఈ ఘటనతో స్థానిక ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.